ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. ఈరోజు సోమవారం కదా, కలెక్టరేట్ ఆఫీస్లో ప్రజలందరూ కూడా తమ బాధను చెప్పుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. కలెక్టర్కు అర్జీ ఇవ్వడం జరిగింది. అయితే మన అందరికీ తెలిసిందే, దశాబ్ద కాలంగా కరీంనగర్ ప్రజలకు పట్టి పీడిస్తున్న సమస్య డంప్ యార్డ్ సమస్య. ఈ డంప్ యార్డ్ సమస్య పైన అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఏ విధంగా అయితే ముందుకెళ్తారో అలాంటి రకాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అటు ప్రజావాణిలో కలవడం, అటు ధర్నాలు చేయడం, రాస్తారోకోలు చేయడం, ఇట్లా ఎన్ని విధాలుగా అంటే ఆ సమస్య క్లియర్ అయ్యేంత వరకు కూడా చేస్తూనే ఉన్నారు. ఈ రోజు కూడా మహిళలందరూ కలిసి కలెక్టర్ రావడం జరిగింది. మేడంకు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అసలు ఏం జరిగిందో అని మాట్లాడదాం. మేడంతో చాలాసేపు మాట్లాడారు. దగ్గర దగ్గర ఒక 10 నిమిషాలు కూడా వీరి అందరితో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఏం మాట్లాడింది, ఈ సమస్యకు పరిష్కారం మార్గం దిశగా అడుగులు వేస్తారా లేదా అనే విషయాన్ని మనం మాట్లాడదాం. మేడం చెప్పండి, ఈ రోజు మరొకసారి కలవడం జరిగింది. మేడం ఏమన్నారు మేడం?
మేడంకి ఈ రోజుతో మేము 4 సార్లు ఇచ్చినాం సార్ లెటరు. మేడం ఏమంటున్నారంటే 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు నా ప్రాబ్లము మీరు 20 రోజులలో సాల్వ్ చేయమంటే మేము ఎట్లా చేయాలి అంటున్నారు. మరి మేమేం చేయాలి మేడం? ఎండాకాలంలో వస్తే పొగ వచ్చినప్పుడు చెప్పినాము, వర్షాకాలం వస్తే స్మెల్ భరించలేమని చెప్పినాము, మీరు ఒకసారి వచ్చి చూడండి అని చెప్పినాము. మేడం ఏమంటున్నారు, మరి ల్యాండ్ ఎక్కడ లేదు, వేరే దగ్గర యాక్సెప్ట్ చేయట్లేదు, వేరే ఏ వాడలకి వెళ్ళినా కూడా వాళ్ళు ఎవ్వరు మమ్మల్ని యాక్సెప్ట్ చేయట్లేదు అంటున్నారు. దానికి మేమేం చేయాలి? గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడుందో కూడా మేమే వెతికి చూపించాలా? మాకేం అవసరం? మాకు ఇక్కడ ఒక్కొక్కరి ఇంట్లో చనిపోతున్నారు, మా బాధలు ఎవ్వరు చూడట్లేదు. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ లెటర్ అని చెప్పినాం మేమైతే మేడంకి. ఇంకా పైన మేము రాము, మా చుట్టూ ఉన్న కాలనీ వాళ్ళందరం కలిసి అక్కడే కూర్చుంటాం, అప్పుడే మాకు సొల్యూషన్ దొరుకుతుంది. ఇంకా ఇది అయ్యే పని అయితే కాదు. 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఊకోవడమే మేము చేసిన తప్పు. మా తప్పును మేమే దిద్దుకుంటాం. ఇంకా పైన వేరే వాళ్ళు మరి రాణిస్తలేరంటే మేమెందుకు రాణిస్తాం? మేము చచ్చిపోవాలా మరి? మేము కూడా రానివ్వదలుచుకోలేదు. రేపటి నుంచి మా కాలనీలో అందరం కలిసి మేము అక్కడే కూర్చుంటాం. ఇది పరిస్థితి.
అంటే ఏదో రీసైక్లింగ్ గురించి మాట్లాడడం జరిగింది, ఏమన్నారు దాని గురించి మీరు చెప్పండి. ప్లేస్ అని ఏదో అంటుంది కదా, ఏమన్నారు అసలు ఆ విషయం?
ఒక్కటే మిషనరీ నడుస్తుందని చెప్తున్నారు, వీడియో చూపించారు ఒకటి. ఆ ఒక్క మిషనరీతోనే నడవడానికి అది సరిపోదు, ఇంకో మిషనరీ పెట్టడానికి ప్లేస్ లేదంటున్నారు. దాల్మియా సిమెంట్ వాళ్ళతోనే అగ్రిమెంట్ అయిందంట. వాళ్ళు ఏమన్నారట, ల్యాండ్ లేదు మాకు చేయడానికి, మరి ల్యాండ్ చూపించండి అని వాళ్ళనే క్వశ్చన్ చేస్తే మేడం మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు. మేము ఎక్కడ చూపించేది? గవర్నమెంట్ ల్యాండ్స్ ఎన్ని లేవు, ఎక్కడ చుట్టూ సరౌండింగ్ మొత్తం గవర్నమెంట్దే కదా. మీరే ఒక దగ్గర చూసుకొని మీ పని మీరు చేయాలి. అది కూడా మమ్మల్ని అడిగితే మేమేం చేయాలి? సామాన్య ప్రజలు వచ్చి ఒక సమస్య చెప్పుకున్నప్పుడు తీర్చే బాధ్యత మీది. ఆ పోస్ట్లో ఉన్నారు, మేము అడుగుతున్నాం. దానికి ఇంకెక్కడ పోయాలి మీరే చెప్పండి. వాళ్ళు యాక్సెప్ట్ చేస్తలేరు, వీళ్ళు యాక్సెప్ట్ చేస్తలేరు అంటే మరి మేము ఎందుకు యాక్సెప్ట్ చేయాలి? మా వాళ్ళు చనిపోతున్నారు ఇక్కడ.
మాకు ఆస్తమా వచ్చి చనిపోతున్నారు, నైట్ నైట్ లో సడన్ గా స్ట్రోక్లు వచ్చి చనిపోతున్నారు. కాలనీలో ఉన్నారు ఇక్కడే ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఆంటీని అడగండి, వాళ్ళ హస్బెండ్ రీసెంట్ గా చనిపోయినారు. మరి మేమెవరికి చెప్పుకోవాలి? చావాలా మేము చచ్చిపోయిన తర్వాత? మరి అక్కడ డంప్ యార్డ్ మా ఇండ్ల మీద కూడా పెట్టుకోండి, మా ఇండ్లు మా అన్ని అమ్మేసుకుని పోతాం. మరిగా ఇంకేం చేయమంటారు చెప్పండి? మేము ఇప్పటికి ఇన్నిసార్లు వచ్చినా కూడా దాంట్లో ఎలాంటి కదలిక లేదు. చేస్తున్నాం చేస్తున్నాం చేస్తున్నాం, ఇంతవరకే మేడం చెప్పే సమాధానం. మీరు ఇంకేం చేస్తారు అనేది మాకు తెలియదు మేడం, మేము రాము అని చెప్పేసినాము. ఇంకా పైన మేము ఇక్కడికి ప్రజావాణికి రాదలుచుకోలేదు, మేము రోడ్ పైన కూర్చుంటాం సార్ రేపటి నుండి.
అంటే స్థానికంగా అక్కడ ఉండే ఒక వ్యక్తి కూడా సడన్ గా చనిపోవడం జరిగింది. ఆ డంప్ యార్డ్ పొగ వల్లనే అస్వస్థ గురై చనిపోయినట్టుగా అక్కడ ఉన్నటువంటి చాలా మంది చెప్తున్నారు. మరి సతీమణి ఉన్నారు, మేడం చెప్పండి, ఎలా చనిపోవడం జరిగింది?
జ్వరం లేదు, జలుబు లేదు, ఏం లేదు. ఒకటే రోజు మొస్సొస్తుందని సిక్ అయిండ్రు. ఏ అలవాట్లు కూడా లేవు. అట్లా ఒకటే రోజు హాస్పిటల్కి వెళ్ళినాము. 3 డేస్లో లోపల ఆర్గానిక్స్ అన్ని ఖరాబ్ అయినాయి.
అంటే ఎట్లా ఉంది ఇబ్బంది? ఆ డంప్ యార్డ్ పొగ వల్ల ఎట్లా ఇబ్బంది పడుతున్నారు మీరు?
పొగ అంటే మనుషులు కూడా కనబడట్లేదు, అట్లా పొగ వస్తుంది. స్మెల్, డోర్లు పెట్టుకొని ఉంటున్నాము లోపల. మాది రోడ్డుకు దగ్గరే ఉంటది. డోర్లు పెట్టుకొని లోపల ఉంటున్నాము. భరించరాని స్మెల్, ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి. మరి ఏదో ఒకటి మేడం చేయాలని మేము కోరుకుంటున్నాం.
చెప్పండి, మీరు చెప్పండి, ఎట్లా ఉంది ఇబ్బంది అక్కడ, ఎలా ఇబ్బంది పడుతున్నారు మీరు అందరు కూడా?
పొద్దు పొద్దున్నే ఫుల్ కారు మబ్బులతో కూడిన గాలి, మబ్బులు, డస్ట్, అసలు నడవడానికి బయటకు వాకింగ్కి వెళ్ళే వాళ్ళకే వెళ్ళుదామా వద్దా అని బంద్ చేసుకున్నాడు అవుతుంది. ఎందుకంటే శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి. మళ్ళీ పిల్లలు, మహిళలు ఎక్కువ ఇంట్లోనే ఉంటారు కాబట్టి చాలా ఇబ్బంది. జెంట్స్ అంటే బయట తిరుగుతారు కానీ ఈ పిల్లలకు, పెద్దవాళ్లకు, స్త్రీలకు బాగా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఎట్లా మేడంకి చెప్పినాము, మేడం ఏమంటుంది, మీరే చెప్పండి సొల్యూషన్ అంటే, మేము సొల్యూషన్ వెతుకుడు కాదు, రాకుండా ఆపుతున్న 2-3 ఏళ్లలోనన్నా అది కంప్లీట్గా తగ్గిపోతుంది కదా. రావడం ఉంటే ఎప్పటికీ ఉంటూనే ఉంటది, గుట్టలు గుట్టల్లాగా పేరుకపోతూనే ఉంది. కాబట్టి సొల్యూషన్ వెతికి ఎక్కడుందో ప్లేసు వెతికి అక్కడ వేయడం, ఎక్కడిదక్కడ కనీసం 4 సైడ్ల డిస్ట్రిబ్యూషన్ చేసినా కానీ తగ్గిపోతుంది కదా. ఆ విధంగా చూస్తే బాగుంటదని మేడం గారిని విజ్ఞప్తి చేయడం జరిగింది.
చెప్పండి, చాలాసేపు మాట్లాడడం జరిగింది మేడంతో. ఏమన్నారు మేడము? సమస్య పరిష్కారం మార్గం దిశగా అడుగులు వేసే అవకాశం ఉందా, లేదంటే ఇలా ఇబ్బంది పడే అవకాశం ఉందా అనుకుంటున్నారు?
సమస్య పరిష్కారం అది అడుగులు వేయట్లేదు. ఏం చేయమంటారు చెప్పండి అని మమ్మల్నే క్వశ్చన్ చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు, వాళ్ళు రానివ్వట్లేదు. కొత్తపల్లిలో వేసినా కూడా వాళ్ళు రానియలేదు, బొమ్మకల్లో పెడితే వాళ్ళు రానియట్లేదు, ప్రాసెసింగ్ యూనిట్ అయితేనే రానిస్తారు, డంప్ యార్డ్ అంటే రానియరు అని చెప్తున్నారు. సో ఇప్పుడు మేము రోడ్డుకు దగ్గర ఉన్నాము, మేము డంప్ యార్డుకు దగ్గర ఉన్నాం కాబట్టి మేము నష్టపోతున్నాం, మా హెల్త్లు పాడవుతున్నాయి. పొగ వల్ల మాకు యాక్సిడెంట్స్ కూడా అవుతున్నాయి రోడ్డు మీద వెళ్ళేటప్పుడు, పిల్లల ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి. మేము కూడా నిరసన తెలియజేయాలని అనుకుంటున్నాము రేపటి నుండి. మేము ఈ మున్సిపాలిటీకి చెల్లించే పన్నులు కానీ ట్యాక్సులు కానీ మేము యూనిటీగా తీసుకొని ట్యాక్సులు ఆపడానికే ప్రయత్నం చేస్తాం.
ఈ ప్రాబ్లం అనేది బార్డర్ లో ఉన్న ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, కానీ ఇది మాత్రం డంప్ యార్డ్ మాత్రం క్లియర్ అవ్వట్లేదు. ఇన్నిసార్లు వస్తున్నాయి, ఇప్పుడు 4 టైమ్స్. మేడం ఇంకా మీరే సొల్యూషన్ చెప్పండి, ఎక్కడ ఏం చేద్దాము అని మాకే రివర్స్ లో అడుగుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? గవర్నమెంట్ తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకోవాలి కదా.
మేము డిసైడ్ అయ్యాక మీ దగ్గరికి మాకు రావాల్సిన అవసరం ఏమీ ఉండదు. కాబట్టి కొంచెం ఇట్లా ఈ ప్రాబ్లాన్ని తొందరగా సాల్వ్ చేయాలని కోరుకుంటాము. ఇంకోటి ఏంటంటే చాలా మంది కాలనీలో అనుకుంటారు ఎందుకని ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది పొగ, మార్నింగ్ 11-12 వరకు కూడా కంటిన్యూ అవుతుంటది. రాత్రి అంతా ఇది ఏదో శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది. ఈ శ్వాసతోనే కదా అన్ని ప్రాబ్లమ్స్ రావడం, లంగ్స్ ప్రాబ్లమ్స్ కానీ చిన్న పిల్లలకు కానీ. చిన్న పిల్లలు ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఏడుస్తారు? మన పిల్లలు ఇప్పుడు చదువు కోసం హాలిడేస్ ఇంటికి వచ్చారు. ఇంటికి వస్తే వాళ్ళని చూసుకోవడానికి ఎక్కడ ఈ శ్వాస తీసుకోవడం ఇబ్బంది, ఎవరు రావట్లేదు, వాళ్ళ ఆరోగ్యం ప్రాబ్లం అవుతుంది. ఈ ఇప్పుడు ఈ మధ్యలో ఏమైందంటే ఒక ప్రెగ్నెన్సీ లేడీకి డెలివరీ ప్రాబ్లం అయ్యి లంగ్స్ ప్రాబ్లం బేబీకి. సో బేబీ ప్రాబ్లం అయ్యి ఎందుకు రీజన్ అంటే మంచిగుంటే ఏ కారణం ఉండదు, బాగలేదు అన్నప్పుడు అన్ని కారణాలే కదా. లంగ్స్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది? శ్వాస వల్ల, ఈ పొల్యూషన్ ఎక్కువై. ఇప్పుడు ప్రాబ్లం లేని వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు, అన్ని డివిజన్లు లేదు. ఇప్పుడు అల్కాపూరి వాళ్ళే ఎందుకు వస్తుర్రు? వాళ్ళకి ఎక్కువ ప్రాబ్లం ఉంది కాబట్టి వస్తున్నారు, అవునా? కాబట్టి మేం సొల్యూషన్ కాదు, మేము వచ్చిందే మీ దగ్గరికి ప్రాబ్లం సాల్వ్ చేయడానికి. సో దానికోసం మీరు మాకేం చేస్తారో అది చేయండి, అంతే. అది మేము కోరుకునేది సొల్యూషన్ మాత్రం, అంతే.
తొందరగా కావాలి
ఎంత తొందర ప్రాబ్లం సాల్వ్ అయితే అంత బాగుంటుంది.
కనీసం రాకుండా ఆపినా కానీ రాకుండా ఆపినా కానీ.
రాకుండా ఫస్ట్ అన్ని డివిజన్ల నుండి ఒక దగ్గర కాకుండా ఎక్కడిదక్కడ చేయండి, లేదంటే కొద్ది కొద్దిగా ఆపేయండి. ఇప్పుడు 30 years నుండి ఈ 10 days లో క్లియర్ కాదు కదా అని అంటే కాదు, కరెక్టే మేడం అనేది కూడా. కాకపోతే కొంచెం కొంచెం తగ్గించుకోవడానికి ఒక ఏదైనా ప్రతి ప్రాబ్లానికి ఒక సొల్యూషన్ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అది ఏంటో మేడం గారు డిసైడ్ చేసి మేము అందరినీ కలుస్తున్నాము. ఇక ఇంత చేసిన తర్వాత మేమే రోడ్ బ్లాక్ చేయాల్సి వస్తుంది. అల్కాపూరి వాసులు మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంతే మంది వస్తుర్రు, ఇంతే వస్తుర్రు అంటే ఆ ప్రాబ్లం అందరిది, కానీ కొద్ది మంది మాత్రం వస్తుర్రు. ఇప్పుడు ఒకరు చచ్చిపోయారంటే చచ్చిపోయినతోనే ఏడుమంటారా, లేక ఈ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుకుంటా ఏడుమంటారా చెప్పండి? ప్రతి వాళ్ళు వచ్చి అయితే చేయలేరు కదా. వాళ్ళ ప్రాబ్లాన్ని మేము వచ్చి ఇస్తున్నాము, మేము చెప్తున్నాం, మా మాటల్లో చెప్తున్నాం.
ప్రజెంట్ చేయడానికి.
కాబట్టి మీరు సాల్వ్ చేయండి ప్రాబ్లం, అంతే.
అన్న చెప్పండి, మీరు మొదటి నుండి కూడా ఈ సమస్య పైన పోరాడుతున్నారు. మొన్న కూడా మీరు మాట్లాడడం జరిగింది, కాస్త ఆశలు వస్తున్నాయన్న కొంచెం పరిష్కార మార్గం దిగా అడుగులు వేస్తున్నారంటగా చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు మేడం మాట్లాడిన బట్టి చూస్తే ఎట్లా ఉంది సిచ్యువేషన్?
యాక్చువల్ మేడం ఈ ప్రాబ్లమ్కి సొల్యూషన్ దొరుకుతుంది అయిపోయిందని చెప్పేసి మేము కూడా అనుకున్నామండి మేడం మాట్లాడిన దాన్ని బట్టి. కానీ ఈ రోజు వచ్చి చూస్తే మేడం ఏమంటుంది, ప్రాబ్లమ్కి సొల్యూషన్ మీరే చెప్పండి, మీరే ఏదైనా దీనికి సొల్యూషన్ చెప్పండి, మీరే జాగా చూపెట్టండి, ఈ జాగా చూపెడితే మేమే అటు షిఫ్ట్ చేస్తామని మాట్లాడుతున్నారు. మేము చెప్పింది ఒకటి, మేడం చెప్పి చేసేది ఒకటి కనబడతా ఉంది ఇక్కడ.
అక్కడ బయోమైనింగ్ చేస్తున్నాం అని చెప్పేసి అన్నారు. ఇంకో దాల్మియా సిమెంట్ వాళ్ళు అది కూడా చెప్పారు. కానీ అది ముంగటికి రావట్లేదు. ఇప్పటికి కూడా మేము వచ్చిందని అనుకుంటున్నాం, కానీ అది ముంగటికి ఇంకా రావట్లేదు. సో మేము మేడంకి అది క్లియర్గా చెప్తున్నాము, ఖచ్చితంగా ఇది మాత్రం తీయాలి, డంప్ యార్డ్ మాత్రం ఖచ్చితంగా తీయాలి, లేకపోతే రోడ్ల మీద నిరసన చేసేది రోజు మాత్రం వస్తుంది 100%.
అంటే దీనిపైన ఎక్కువ శాతం చూస్తే అల్కాపూరి కాలనీ వాసులు ఎక్కువ రావడం జరుగుతుంది. అంటే మిగతా ప్రజలు చేస్తున్నారు కానీ ఎక్కువ అల్కాపూరి కాలనీ వాసులు రావడం జరుగుతుంది. అంటే ఈ సమస్య పరిష్కారం కావాలంటే ఓన్లీ ఒక కాలనీ వాళ్ళు చేస్తే సరిపోతుంది, లేకపోతే అందరు కలిసి కట్టుగా రావాల్సిన అవసరం ఉందంటారు?
సుమారుగా ఒక 10 డివిజన్లు మొత్తం ఎఫెక్ట్ అవుతున్నాయండి. సో అందరూ ముంగటికి వస్తున్నారు, కాకపోతే ఈ రిప్రజెంట్ చేయడం ఇవన్నీ వాళ్ళకి కొద్దిగా అనుభవం లేక రావట్లేదు. కానీ దాదాపు అయితే అందరు ఎఫెక్ట్ అవుతున్నారని దాదాపు చాలా మంది మాకు కాల్ చేసి మాట్లాడుతున్నారు. అల్కాపురి చెందిన వాళ్ళు మాకందరికి చాలా మటుకు ఈ కోతిరాంపూర్ వాళ్ళు కానీ, వినాయక్ నగర్ వాళ్ళు కానీ, లక్ష్మీనగర్ కానీ వీళ్ళందరూ కాల్ చేస్తున్నారు రెగ్యులర్గా. కాకపోతే వాళ్ళు ముంగటికి రావట్లేదు. వాళ్ళు కూడా ముంగటికి వచ్చి మాలాగానే అల్కాపురి బాసులాగా మేము ఎట్లా రిప్రజెంట్ చేస్తున్నామో వాళ్ళు కూడా ముంగటికి వచ్చి ప్రతి ఒక్క కాలనీ వాళ్ళు, ఈ రోజు మేము వచ్చాం, రేపు ఇంకో కాలనీ వాళ్ళు, రేపు ఇంకో కాలనీ వాళ్ళు అందరూ వచ్చి రిప్రజెంట్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నదండి. మేము ఒక్కరం ఫైట్ చేస్తేనే కానీ కాదు, కానీ అందరూ ఫైట్ చేయాలి. ఇది అందరి ప్రాబ్లం, ఇది ఒక్కరి ప్రాబ్లం కాదు కదా. సో కాబట్టి 10 డివిజన్ల మట్టుకు 20 డివిజన్ల మట్టుకు అందరు రావాలి, ముంగటికి రావాలి.
చెప్పండి మేడం.
చాలా ఇబ్బంది ఉంది. పొద్దున లేస్తే పొగ, సాయంత్రం అయితే స్మెల్, అసలు బయటకు వెళ్ళలేకపోతున్నాము, ఒక యోగా చేసుకోలేకపోతున్నాము, వాకింగ్ లేదు. మొత్తం ఇంట్లో ఉండే వాళ్ళం మేము. బయటకు వెళ్ళే వాళ్ళం అంటే కొంత బయట గడిపి వస్తారు అట్లా, కానీ మాకు 24 గంటలు ఇదే ప్రాబ్లం అవుతుంది. చాలా ఇబ్బంది అవుతుంది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు ఎట్లుంటది రేపు? చాలా ఇబ్బందులు ఉన్నాయి మాకు ఈ దీంతో, చాలా కష్టంగా ఉంది.
చెప్పారు కదా, ఏమంటున్నారు మేడం?
ఏమంటున్నారు మేడం, ఒక మిషనరీ ఉన్నది, ఇంకొక మిషనరీ పెట్టడానికి ప్లేస్ దొరకట్లేదు అని అంటే మేమేం దానికి ఇట్లా మాట్లాడితే గవర్నమెంటే కదా ఏదైనా చేయాల్సింది. మా సమస్య ఒక్కళ్ళదే కాదు కదా, మొత్తం కాలనీలు, ప్రతి కాలనీకి వస్తది. ఇప్పుడు మా కాలనీకి వచ్చింది, నెక్స్ట్ ఇంకో కాలనీకి వస్తది, అది అందరిది కదా. కొంతమందే అది అవుతున్నారు, కొంతమంది వస్తారు, కానీ అందరు వచ్చి ఇక్కడ కాబట్టి మేము మాత్రం ఇక రోడ్ల మీద కూర్చోవడానికే సిద్ధమవుతాం.
సో మొత్తానికి ఈ ఇష్యూ పైన మాకు సమస్య పరిష్కారము కోసం వస్తే రిటర్న్లో మమ్మల్ని మేడము ప్లేస్ పెట్టండి, ఎక్కడ ప్లేస్ చూపిస్తే అక్కడే వేస్తామని చెప్పేసి మాకు అడగడం ఏదైతుందో అది మాకు చాలా ఆక్షానికి గురి చేసినట్టుగా చెప్తున్నారు. రేపటి నుండి మేము ఇక్కడ ప్రజావాణికి రాదలుచుకోలేదు, ఇక్కడికి వచ్చి కంప్లైంట్ చేయదలుచుకోలేదు. ఎన్నిసార్లు వినతి పత్రం అందించినప్పటికీ కూడా ఎలాంటి మాకు పరిష్కారం చూపెట్టలేదు. సో రేపటి రోజు నుంచి మేమందరం కూడా రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తాము. మా సమస్య పరిష్కారం ఇచ్చేంత వరకు కూడా మేము దీనిలో తగ్గేది లేనట్టు కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఏర్పడింది. కెమెరా పర్సన్ కార్తిక్తో అనిల్, sumantv karimnagar కలెక్టరేట్ నుండి.